33 జిల్లాల తెలంగాణ 2023 ఇప్పుడెట్లయింది?
గట్టిగా అంటే పైకి వెళ్ళిపోతుంది కదా.
ఎట్లుంది తెలంగాణ?
గట్టిగా అంటే పైకి వెళ్ళిపోతుంది.
కండ్లకు గంతలు, దారంతా గుంతలు. 23 ఇప్పుడెట్లయింది?
ఎవరన్నా వస్తారా ఏమన్నా?
నమస్తే తెలంగాణ. మంచి కదా. తన జాతికి ఉజ్వల భవితను కలగనే సాత్వికుడు.
నెయ్మార్తోనన్నా కొట్టొచ్చు కవర్
తన కలను సాకారం చేసి చూపించగల సాహసికుడు. బంగారు తెలంగాణకు నిజం చేసి చూపిన సాధకుడు మన ప్రియతమ నేత తెలంగాణ జాతి పిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి 69వ జన్మదిన శుభాకాంక్షలతో 2014 ఇంటుండే తెలంగాణ. నమస్తే తెలంగాణ. సిద్దిపేట వాసులకు వైద్య
అరే
సేవలు
అరే లూడో ఆడుకో, ఒకటే డ్యామేజ్ వస్తుంది.
అందించిన ఏరియా దవాఖానా ఇది. తెలంగాణ
క్రికెట్ కూడా బాగానే ఉంది, ఆడు చూడు.
రాకముందు కూడా సిద్దిపేటను
ఏంటది, మిథలాజిస్టేనా లేదంటే ఫైవ్ స్టార్? అచ్చా, సాక్స్ టూ మచ్ వేస్ట్.
అన్నిటా అగ్రభాగాన ఉంచటానికి కేసీఆర్
ఓ
అహర్నిశలు కృషి
ఫాస్ట్ స్పోర్ట్సా?
చేసేవారు. నియోజకవర్గం
కమిన్సా? ఆక్యులసా? ఎట్లయినా ఆక్యులస్లో బాగానే.
అభివృద్ధికి
నాకు మా కాలేజ్లో అడుగుతుంటే, ఒకవేళ కావాలంటే మీకు 20 రూపీస్ ఇస్తాం, రిజిస్టర్ చేసుకోమని నిజంగా డౌన్లోడ్ చేస్తాను.
నిధుల టీక్ అడ్డం.
నేను ఆడేది క్రికెట్ అది.
అంబరాన్ని అందిన ఆలోచనల
ఏం ర్యాప్?
శ్రేణిక
ర్యాపింగ్ చేసినావా?
అద్విని బాగా తేటగా. తెలంగాణ ప్రాణహిత జీవనదిని నింపుతున్న ఉపనది. కరువు కాలంలో జీవదానిగా మారిన ప్రాణహిత
37 రూపీసే కదా అవసరం బుర్కా
కేసీఆర్ మాట నూటికి నూరు వాళ్ళు నిజం.
ఏది దీన్ని రిఫర్ చేస్తే $0.1.
కాళేశ్వరం ద్వారా గోదావరికి జల శోభ.
అరే $0.1 కదా వచ్చేది.
కాక శివకలం.
ఓపెన్ గేమ్
ఆంధ్రజ్యోతి కాక శివకలం.
అరే దీనికి యాప్ ఏమైనా డౌన్లోడ్ చేసినావా ఫాస్ట్ లింక్?
ఢిల్లీ దాకా కేసీఆర్ అవినీతి.
లాగిన్ చేస్తారు.
దేశంలో అత్యంత అవినీతి ప్రభుత్వం ఇదే. రాష్ట్రంలో చేపట్టిన ప్రతి ప్రాజెక్టుకు నూతన జీవన చిత్యాలు
ఇక్కడ సైన్ అప్ చేస్తే 50 రూపీస్ వస్తుంది.
2 మీటర్లు.
వేస్ట్.
ఈశ్వర వైభవం వెన్నెల పారి వెండి.
మనం దీన్ని ఆడాలంటే 7 రూపీస్ వస్తాయి కదా.
నిత్య పూజ చిత్త సరికింబలి సరికింబలి. పవనసీనాలు పవనసీనాలు. భగవాన్
అరే 100 రా.
దేవస్థానం.
అరే ఇది కూడా సేమ్ అదే కదా, ఆర్కే కాలనీ స్పోర్ట్స్.
మహిళ.
అరే సిక్స్లు, అరే సిక్స్లు పడుతున్నాయి, రెండు సిక్స్లు లైన్.
పడుతున్నా. ఒక ఉద్యోగం 3 కోట్ల ఖర్చు, 250 రాయితీ, 250 రాయితీ. కొలువు కుప్ప చేస్తే కుప్ప చేసిన ఇల్లు కూల్చేస్తారా? నా ఇల్లు కూల్చేస్తారా? కొడుకు తప్పు చేస్తే నా ఇల్లు కూల్స్తారా, కూలగొడతారా అంటారు. నాకింటి శ్రీవాదం సంఘటిత పరచిన కవితం. ఆమె విశ్వయాత్ర కథనం. ఉదయం నిధుల పేటలో ఆదాని.
నువ్వు ఖాళీ ఉండాలయ్యా, నీకేం పని లేదు. కట్టుక గుట్క కట్ట అంటారు కానీ కట్టరు.
నిధుల పేటలో ఆదాని.
ఎన్ని మాట తీస్తావురా?
కళ్యాణ నేసం కళ్యాణ మత్తు. అమరుడు యాదిరెడ్డి కుటుంబానికి బాసట. యాదిరెడ్డి కుటుంబానికి బాసట. మరిన్ని వార్తలు
ఆడే.
చూడగలరు. ఈ వారమే బ్రహ్మాండమైన విడుదల. ఈ వారమే బ్రహ్మాండమైన విడుదల. ఏడొచ్చినే ఉన్నది, ఆడొచ్చినే. మహంకాళికి నేడు బోనం.
వంకల.
ఎన్ని బోనాలు ఉన్నాయి?
మహంకాళికి నేడు బోనం.
నీ ముఖం.
ఇవాళనే బోనాలే, మాంకాలమ్మ బోనాలు ఆదివారం జరుగుతున్నాయి.
లాల్ దర్వాజా బోనాలకు ఎమ్మెల్యే కవితకు ఆహ్వానం. బోనాల ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలి. బోనం ఎట్లున్నది? సీసీ కెమెరాలు. అభివృద్ధి పనుల బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులదే. నిధులదే. డ్రైనేజీ నిర్మించి రోడ్డు.
ఎసుంటి బంగారయ్య టీవీలో గన్ని ఉన్నాయి.
ఆ కుటుంబంలో పురుషులు ఎంతమంది ఉన్నారు? ఆ కుటుంబంలో పురుషులు ఎంతమంది ఉన్నారు?